అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ Jagtial శాఖ ఆధ్వర్యంలో ఏబీవీపీ ఆవిర్భావ దినోత్సవం మరియు జాతీయ విద్యార్థి దినోత్సవ వేడుకలు స్థానిక పాత బస్టాండ్ చౌరస్తాలో జెండా ఆవిష్కరణ చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమానికి జిల్లా సామాజిక సమరసత ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సంపూర్ణాచారి హాజరై మాట్లాడుతూ, కేవలం ఐదు మందితో మొదలై జాతీయవాద భావాలతో విద్యార్థుల సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తూ ఈరోజు ప్రపంచంలోని అతిపెద్ద విద్యార్థి సంస్థగా ఆవిర్భవించిన అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డెబ్బై ఆరవ ఆవిర్భావ దినోత్సవం శుభాకాంక్షలు తెలిపారు. జ్ఞానం, శీలం, ఏకత పరిషత్ ప్రత్యేకత అంటూ క్షణక్షణం మా కణం కణం భరతమాతకి సమర్పణ, జనంలోని జ్యోతులం జాతి కొరకు వెలుగుదామంటూ దేశంలో విద్యార్థి సమస్యలే కాకుండా దేశంలో విపత్తులు సంభవించినప్పుడు కూడా ముందుంటూ దేశ పునర్నిర్మాణంలో భాగస్వామ్యం అవుతున్న ఏకైక విద్యార్థి సంస్థ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అని, జాతీయ జెండా కోసం దేశం కోసం ప్రాణాలు త్యాగం చేస్తున్న వారి ఆశయాలకు అనుగుణంగా పనిచేయాలని ఈ సందర్భంగా ఆయన పిలుపునిచ్చారు.
ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డెబ్బై ఆరవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా Jagityal నగరంలో వేడుకలు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క ఏబీవీపీ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జూలై తొమ్మిదిన కేవలం ఒక ఐదు మంది విద్యార్థులు స్థాపించబడి ఈరోజు దేశంలోనే కాదు ప్రపంచంలో అతిపెద్ద విద్యార్థి సంస్థ ఏది అంటే ఇలా ఏబీవీపీ అని గర్వంగా చెప్తా ఉన్నాం. ఇలా కేవలం విద్యార్థి సంస్థ అంటే ఆందోళనాత్మక కార్యక్రమాలే కాకుండా నిర్మాణాత్మక కార్యక్రమాలు సైతం నిర్వహిస్తూ అనునిత్యం యొక్క సమాజం లోపల యొక్క విద్యార్థుల విద్యార్థుల పక్షాన్ని నిలబడుకున్నటువంటి ఏకైక ఆర్గనైజేషన్ ఏబీవీపీ. ఇలా దేశం కోసం సమాజం కోసం అనే ఒక నినాదంతో యొక్క ఏబీవీపీ ముందుకు పోతా ఉన్నది. ఇలా చూసుకున్నట్లయితే తెలంగాణ ఉద్యమంలో ఏబీవీపీ పాత్ర చాలా క్రియాశీలకమైనటువంటిది. ఇక్కడ ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరూ.
భారతీయ విద్యార్థి పరిషత్ డెబ్బై ఆరవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా వచ్చేసిన విద్యార్థి సోదరులు, పూర్వ కార్యకర్తలందరికీ జాతీయ విద్యార్థి దినోత్సవ శుభాకాంక్షలు. డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం కేవలం కొద్ది మందితో ప్రారంభమై జ్ఞానం, శీలం, ఏకత అనే మూల సిద్ధాంతంతో జాతీయ పునర్నిర్మాణమే ధ్యేయంగా విద్యార్థుల్లో దేశభక్తి భావాన్ని, జాతీయ భావాన్ని పెంపొందించడం కోసం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జూలై తొమ్మిదిన ఢిల్లీలో కేవలం కొద్దిమంది ఐదారుగురు విద్యార్థులతోని ప్రారంభమైంది ఏబీవీపీ. ప్రొఫెసర్ ఓంప్రకాష్ బెహాల్ అధ్యక్షతన ప్రారంభమైన విద్యార్థి పరిషత్ దినదిన ప్రవర్ధమానంగా ఎక్కడైతే గంగోత్రి వద్ద చిన్న పాయగా ఏర్పడి ఈరోజు గంగానది ఎంత విస్తృతంగా దేశవ్యాప్తంగా ప్రవహిస్తుందో అదేవిధంగా విద్యార్థి పరిషత్ కూడా చిన్నగా కొద్ది ఒక మంది కొంతమంది విద్యార్థులతోనే ప్రారంభమై ఈరోజు దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా ఎక్కువ మంది సభ్య సభ్యులు కలిగిన ఏకైక విద్యార్థి సంస్థగా విద్యార్థి పరిషత్ ఈరోజు ఆవిర్భవించింది. కేవలం విద్యార్థి సంఘాలంటే ఆందోళన కార్యక్రమాలు, ఏదో కాలేజీ విద్యార్థుల సమస్యలు, హాస్టల్ విద్యార్థుల సమస్యలే, ఇవి వీటి కోసమే పోరాటం చేసే విద్యార్థి సంఘాలున్న ప్రస్తుత కాలంలో విద్యార్థి పరిషత్ జాతీయ భావాలను, విద్యార్థులు దేశభక్తి భావాన్ని పెంపొందించడం కోసం, ఈ దేశం నాది, ఈ నేటి విద్యార్థి నేటి పౌరుడు, రేపటి పౌరుడు కాదు, నేటి పౌరుడు. ఈ దేశంలో ఏ సమస్య, ఏ సంఘటన జరిగినా ఇప్పుడున్న ప్రతి వ్యక్తి మీద ఆ ప్రభావం పడుతుందనే ఉద్దేశంతో అనేక కార్యక్రమాలకు నాయకత్వం వహించింది. ఏబీవీపీ ఆవిర్భవించిన ప్రారంభ కాలంలోనే ఈ దేశానికి ఇండియా అనే పేరుతోని రాజ్యాంగంలో రచించే రాజ్యాంగంలో పొందుపరిచే అవకాశం ఉన్నదని గ్రహించిన ఏబీవీపీ ఇండియా కాదు, ఇది ఇండియా అనేది బానిస మనస్తత్వం, విదేశీయులు మన దేశ మన దేశం నుంచి మనం పారదోలినప్పటికీ కూడా మరి అదే బానిస మనస్తత్వంతోనే మనం బ్రతుకుతున్నామనే ఉద్దేశంతో ఇండియా కాదు, ఈ దేశం భారతదేశం అని చెప్పేసి రాజ్యాంగంలో భారత్ అని పొందుపరచాలని డిమాండ్తో ఈ దేశంలోని అనేక మంది మేధావులను, జర్నలిస్టులను, రకరకాల భావ వ్యాప్తిని పెంపొందించి చివరికి రాజ్యాంగంలో ఇండియా that is Bharat అనే విధంగా చేర్పించడంలో కృషి చేసిన ఏబీవీపీ, అదేవిధంగా వందే మాతరాన్ని జాతీయ గీతంగా ప్రకటించాలనే దాన్ని కూడా ఏబీవీపీ ఒక ఉద్యమంగా తీసుకొని సక్సెస్ అయింది. వందే మాతరాన్ని జాతీయ దేశ దేశాన్ని ప్రభావితం చేసే అనేక సమస్యలు, ఒక కాశ్మీర్ ఇష్యూ కానీ, సేవ్ అస్సాం పేరు మీద అస్సాంలోని విదేశీ శక్తులు అస్సాంకు బంగ్లాదేశ్ వలసవాదులు వచ్చి మన దేశాన్ని అతలాకుతలం చేస్తున్న సమయంలో సేవ్ అస్సాం పేరుతోని కార్యక్రమాలు తీసుకున్నాం. మూడు వందల డెబ్బై ఆర్టికల్ను రద్దు చేయాలని ఏబీవీపీ మొదటి నుంచి పోరాటం చేసి అది ఈరోజు మన కల సాకారమైంది. కాశ్మీర్ హిందుస్థాన్ కా నహీ కిసికా బాప్కా అని ఒక నినదీస్తూ ఆ రోజు కాశ్మీర్ లాల్ చౌక్ వద్ద తీవ్రవాదులు జాతీయ పతాకాన్ని దగ్ధం చేస్తే అదే చోట జాతీయ పతాకాన్ని ఎగరవేస్తాం అని నినదించి అక్కడికి పదివేల మంది విద్యార్థులతోని జమ్మూ కాశ్మీర్ ప్రయాణమై జాతీయ పతాకాన్ని ఎగరవేసి జాతీయ గౌరవాన్ని కాపాడిన చరిత్ర ఏబీవీపీది. అదేవిధంగా మన దగ్గర చూసుకుంటే కాలేజీలు అన్నీ అప్పుడు వామపక్ష తీవ్ర తీవ్రవాదులతో అల్లకల్లోలంగా ఉన్న పరిస్థితి, ఎవరు చదువుకునే వాతావరణం లేని పరిస్థితిలో ఈ కాలేజీ క్యాంపస్లను ప్రశాంత వాతావరణంలో ఉండేలా ఉండాలి, ప్రతి ఒక్కరికి విద్యను ప్రశాంత వాతావరణం నేర్చుకునే విధంగా ఉండాలని వామపక్ష తీవ్రవాదులతో పోరాటం చేసి అనేక మంది విద్యార్థులు, విద్యార్థి నాయకులు ప్రాణాలు కోల్పోయిన సంఘటన మన ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగింది. మన Jagityal పట్టణంలో ఇదే కాలేజీ క్యాంపస్లో రామన్న, గోపన్న, జితేందర్ రెడ్డి ఏబీవీపీ కాషాయ జెండాను నెత్తిన పెట్టుకొని వామపక్ష తీవ్రవాదులతో పోరాడి చివరికి ప్రాణాలు అర్పించిన సంఘటన మన Jagityal పట్టణంలో జరిగింది. మెట్పల్లి మధుసూదన్ గౌడ్ కానీ, జమ్మికుంట ఎలుక సమ్మిరెడ్డి కానీ, అదేవిధంగా వరంగల్లో జాతీయ పతాకాన్ని అవమానించిన నక్సలైట్లకు వ్యతిరేకంగా పోరాడి సామా జగన్మోహన్ రెడ్డి జాతీయ పతాకాన్ని గౌరవాన్ని కాపాడారు. ఇంత ఏబీవీపీ చరిత్ర కేవలం ఈ జాతీయవాదమే కాకుండా ఈరోజు కాలే కళాశాల విద్యార్థుల సమస్యలు కానీ, చిన్న హాస్టల్ నుంచి మొదలుకొని యూనివర్సిటీ స్థాయి వరకు అనేక విద్యారంగ సమస్యలను ఏబీవీపీ పరిష్కరించేందుకు కృషి చేస్తుంది.
కేవలం అంటే స్వార్థం కోసం ఏదో ఈ నా దేశం నాకేమిచ్చింది కాదు, దేశానికి నేనేమిచ్చాను అనే భావనని విద్యార్థుల్లో పెంపొందించడానికి కృషి చేస్తున్న ఏబీవీపీ ఈరోజు డెబ్బై ఆరవ.